ఏంటంటే మనకి పెద్ద పెద్ద కణుతులు లేదా పొట్టలో మనం చేరుకోలేని ప్రదేశాలు, తక్కువ స్పేస్ ఉన్న చోటుకి మనం ఎప్పుడైతే కుట్లు వేయటం కానీ రక్తనాళాలు పట్టుకోవటం కానీ చేయటం కష్టం అవుతుందో ఈ రోబోటిక్ సర్జరీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో మీరు ఎంత పెద్ద ఆపరేషన్ చేస్తున్నా కూడా ఆ నాలుగు రంధ్రాల ద్వారానే పూర్తిగా ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది. దానివలన పేషెంటు అతి తొందరగా కోలుకోవడానికి, అంటే వెరీ నెక్స్ట్ డే ఎప్పుడైతే మిగతా టిష్యూలకి డ్యామేజ్ లేకుండా అవసరమైన ప్రదేశాలకు చేరుకుని ఆపరేషన్ చేస్తారో.
ఆహ్వానాన్ని మన్నించిన ఆదిరెడ్డి వాసు గారికి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, రుడా చైర్మన్ శ్రీ వెంకటరమణ చౌదరి గారికి ఆసుపత్రి తరపున మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవటం ద్వారా ఆరోగ్య గోదావరి జిల్లాల అభివృద్ధికి, అంతర్జాతీయ వైద్యరంగ అనుసంధానానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదని, దాన్ని గుర్తించామని మన నాయకులు మనకు తెలియజేస్తున్నారు. ఈ ఎస్ఎస్ఐ మంత్ర అనే రోబో గత కాలం రోబోలతో పోలిస్తే పూర్తిగా భారతదేశంలో తయారైన రోబో అని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. ఈ రోబోని భారతదేశంలో పరిచయం చేయడం ద్వారా ఒక ఆపరేషన్కి అయ్యే ఖర్చుని మూడవ వంతుకి తగ్గించేశారు. ఇది భారతదేశానికి గర్వకారణమైన రోబో. నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ఆధునిక వైద్యాల కేంద్రంగా మా ఆసుపత్రి నిబద్ధతను మేము మరోసారి సవినయంగా విన్నవిస్తున్నాం. మా నాయకుల మద్దతు, మా వైద్య నిపుణుల కృషి, ప్రజల విశ్వాసంతో రాజమహేంద్రవరాన్ని ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా జాతీయ స్థాయి వైద్య రంగంలో మెరుగైన వైద్య ప్రమాణాలతో నిలబడతామన్న పూర్తి విశ్వాసంతో ఉన్నాం. మేము రోబోని తీసుకురావడమే కాదు, అనుభవజ్ఞులైన వైద్య తీసుకురావటం మా ప్రత్యేకత. డాక్టర్ రమ్య గారు ఎవరైతే ఇప్పుడు ఈ రోబోటిక్ డిపార్ట్మెంట్ హెడ్ చేస్తున్నారో, గత మూడు సంవత్సరాలుగా ఈ రోబోపై పనిచేసి విశేష సేవలు అందించారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. సాయి హాస్పిటల్ మన హాస్పిటల్, మనందరి హాస్పిటల్. గోదావరి జిల్లాలకు టెక్నాలజీ తీసుకురావడంలో ఎప్పుడు ముందుండే హాస్పిటల్. ఈ గోదావరి జిల్లాల ప్రజల గుండె చప్పుడు ఎరిగిన హాస్పిటల్. Thank you.
వైద్య రంగంలో ఒక అధునాతనమైనటువంటి విధానంలో రోబోటిక్ సర్జరీకి సంబంధించి అన్ని విభాగాల్లో కూడా రోబోటిక్ సర్జరీని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని ఒడిసి పట్టుకుని వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి విజయ్ కుమార్ గారు చేసేటువంటి ప్రయత్నం ఎల్లవేళలా కూడా ప్రత్యేకంగా ప్రశంసించదగ్గటువంటి అంశం. ఎప్పటికప్పుడు వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, వాటి ద్వారా ప్రజలకు అందించాల్సినటువంటి సౌకర్యాల్ని వీటిని దృష్టిలో పెట్టుకుని రెండు సంవత్సరాల క్రితమే ఆర్థోపెడిక్స్కి సంబంధించినటువంటి రోబోని తీసుకురావటం, దాని ద్వారా అనేక మందికి ఉపయోగపడే విధంగా వైద్య విధానాన్ని మార్చటం, దాంతోపాటు ఇవాళ కొత్తగా ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటిది అక్కడ విదేశాల్లో నేర్చుకున్నటువంటి పరిజ్ఞానాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ తయారు చేసినటువంటి ఈ విధానాన్ని, ఈ రోబోని మనకు తీసుకురావటంలో విజయ్ కుమార్ గారు పోషించిన పాత్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో దీని ద్వారా మరింత మందికి సేవలు అందించాలని, ఖర్చు విషయంలో కూడా విదేశాల్లో నుంచి వచ్చేదానికి ఇక్కడ మన ఇండియాలో తయారయ్యేదానికి ఉన్నటువంటి తేడాను దృష్టిలో పెట్టుకుని ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఏదైతే ఏదైతే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఏఐ తోటి కొత్త మార్పులు ఎన్ని వస్తున్నాయో వాటిని ఒక పక్కన సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని, మరో పక్కన వారి ఇన్హౌస్లో ఉన్నటువంటి వారి డాక్టర్లందరికీ కూడా మంచి తర్ఫీదునిచ్చి ఏఐని వారిని కలిపి ఈ రోబోటిక్ సర్జరీని ఒక ఉన్నత ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్ళడానికి డాక్టర్ గారు చేస్తున్నటువంటి కృషికి మా రాజకీయ నాయకత్వం తరపున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, విద్యా వైద్యం విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఇవి కేవలం ప్రభుత్వం మాత్రమే చేస్తే సరిపోదు, ప్రైవేట్ రంగంలో కూడా కొంత సహకారం రావాలి. అలా ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేస్తూ వారికి ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తూ, ఇది రాబోయే రోజుల్లో మరింత విస్తృతపడాలనేటువంటి మాటను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.